రుణమాఫీ వాయే, 500 రూపాయల బోనస్ వాయే, పంట నష్టం ఏమైంది, ఫసల్ బీమా యోజన ఏమైంది, సీడ్ సబ్సిడీ ఏమైంది, పాలిహౌస్ సబ్సిడీ ఏమైంది, డ్రిప్ సబ్సిడీ ఏమైంది? అదే కాక వీళ్ళు ఏం చేయకుండా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తలేదంటున్నారు. కిసాన్ కే ఆయే దుగ్నే అన్నారు, ఏమైంది అని అంటున్నారు. ఇక్కడ దుగ్నే కాదయ్యా, ఎక్కువైంది, అంతకంటే ఎక్కువైంది. ఈ రోజు తెలంగాణలో రైతాంగం ఉందంటే, ఇంతో అంతో వస్తుందంటే ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం వల్ల. మళ్ళీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం చేసేటివి మేం చేసినా అని గొప్పగా చెప్పుకుంటుండ్రు. ఈరోజు అందరు మర్చిపోతుండ్రు, భారతదేశంలో పంటలు మంచిగా పండుతున్నాయి, వరి వడ్లు ఎక్స్పోర్ట్ చేస్తున్నాము, మనం అవసరం ఉన్న దానికంటే ఎక్కువ వరి పండిస్తున్నాము. అయినా కూడా అవసరం లేకున్నా కూడా రైతులను ఆదుకుంటందుకు మన తెలంగాణ రైతాంగానికి ఏడాదికి 24,000 కోట్లు ఇస్తున్నారు. దాంతోటే తెలంగాణ రైతాంగమే కాదు, తెలంగాణ ఎకానమీ దాంతో నడుస్తున్నది. ఫర్టిలైజర్ సబ్సిడీ వస్తుంది, అదే కాక 6,000 రూపాయలు వస్తున్నాయి. అంటే దాదాపు ప్రతి కుటుంబము, రైతు కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం నుంచి 50,000 రూపాయల కంటే ఎక్కువ వస్తున్నాయి. కానీ వీళ్ళనేది ఏంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేసలేదు, చేసేటివన్నీ అక్కడనే, కానీ చెప్పుకునేది వీరు. రైతులకు కేసీఆర్ మీద నమ్మకం పోయింది, ఎంతో అంతో ఆశ వీళ్ళ మీద ఉండే, అందుకే అక్కడ ఎంతో మంది రైతులు ఓటేసిండ్రు కాంగ్రెస్ పార్టీకి, ఆ చేయి గుర్తుకు ఓటేసిండ్రు. కానీ వాళ్ళ మీద కూడా నమ్మకం పోయింది. దాని సుబూత్ ఏంటంటే మన మెంబర్షిప్ డ్రైవ్ గ్రామీణ ప్రాంతంలో అన్నిట్లో ఎక్కువైతుంది. ఇప్పటి వరకు 10-11 లక్షల రైతులు BJP పార్టీలో చేరిండ్రు. ప్రపంచంలో పెద్ద పార్టీ కాదు, తెలంగాణలో కూడా మా BJP పార్టీ అన్నిట్ల పెద్ద పార్టీ అవుతుంది. వచ్చే ప్రభుత్వము తప్పక BJP ఉంటుందని, ఎందుకంటే ప్రజల నమ్మకము మా మీద ఉంది.